T T C technical teacher training course, drawing, tailoring, embroidery, music మొదలగునవి. Dhangarwadi, Karimnagar. Craft work craft work colour పేపర్లతో తయారు చేయబడిన రోజ్ ఫ్లవర్ను ఎలా ఉంది చూడండి. కొమ్మలు, రెమ్మలు, ఆకులు, ఫ్లవర్ రెక్కలతో తయారు చేయబడిన ఫ్లవర్ చాలా అద్భుతంగా అందంగా కనిపిస్తున్నది. ఇది క్రాఫ్ట్ వర్క్ కింద వస్తుంది.
పొడుగులో తీయండి, పొడుగులో మంచిగా అనిపిస్తుంది.
తెలంగాణ తల్లి బతుకమ్మ. తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ పండుగ మహా గొప్ప పండుగ. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఫ్లవర్లతో తయారు చేయబడిన బతుకమ్మ రంగు రంగులతో ఎలా అమర్ పేర్చబడిందో చూస్తున్నారు కదా, చూడండి. కలర్ పువ్వులతో తయారు చేయబడిన బతుకమ్మ.
సార్, అవి పేపర్స్, కలర్ పేపర్స్తోనే.
కలర్ పేపర్స్తో.
తెలంగాణ రాష్ట్రముయ్యాలో, తేజస్సు గల రాష్ట్రముయ్యాలో, కలలు గల రాష్ట్రము ఉయ్యాలో, ఖ్యాతి గల రాష్ట్రముయ్యాలో, భారతదేశముల ఉయ్యాలో, పేరు గల రాష్ట్రముయ్యాలో, మూడు మూడు జిల్లాల ఉయ్యాలో, ముద్దుల రాష్ట్రము ఉయ్యాలో, కలలు గల్ల రాష్ట్రముయ్యాలో, ఖ్యాతి గల్ల రాష్ట్రముయ్యాలో, భారతదేశముల ఉయ్యాలో, పేరు గల్ల రాష్ట్రముయ్యాలో, పెద్దల్లో పెద్దది ఉయ్యాలో, హైదరాబాదు జిల్లా ఉయ్యాలో, చిన్నల్లో చిన్నది ఉయ్యాలో, సిరిసిల్ల జిల్లా ఉయ్యాలో, మూడు మూడు జిల్లాల ఉయ్యాలో, ముద్దుల రాష్ట్రము ఉయ్యాలో, తెలంగాణ రాష్ట్రం ఉయ్యాలో, మా తల్లి బతుకమ్మ ఉయ్యాలో, కలలు గల రాష్ట్రము ఉయ్యాలో, ఖ్యాతి గల రాష్ట్రము ఉయ్యాలో, భారతదేశంలో ఉయ్యాలో, పేరు గల రాష్ట్రము ఉయ్యాలో. నా పేరు Akula Ayodhya, craft teacher, Dhangarwadi, Karimnagar. కళలకు నిలయమైన, కళలకు ఉత్సాహవంతమైన ఆర్ట్ కళలు, క్రాఫ్ట్ కళలు చాలా అభివృద్ధిలో ఉంటాయి. ఎన్నెన్నో రకాల వేల వేల రకాల కళ క్రాఫ్ట్ వర్కులు చేయటానికి ఎంతో ఆసక్తిగా చూపుతున్నాం. కళను ఎప్పుడూ కళలుగానే మిగలకుండా అందరికీ తెలిసే విధముగా ఈ కళను ఈ వీడియో ద్వారా మీకు పరిచయం చేయబోతున్నాను.
క్రాఫ్ట్ కళలతో అన్ని రకాల పనులతో మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను.
ఉమ్.
అందరికీ నా యొక్క నమస్కారములు.
ఉమ్.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. మరెన్నో వీడియోలతో కలుస్తూ ఉంటాను.